So good morning friends, welcome to my channel. ఈరోజు thirteenth March twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఫిషరీస్ స్టార్టప్ కాన్క్లేవ్ ఎక్కడ అని అంటే హైదరాబాద్లో అనమాట. ఓకేనా? సో మరి ఈ ఫిషరీస్ స్టార్టప్ కాన్క్లేవ్ని ఎవరు ప్రారంభించారు అంటే మత్స్య విభాగం అనమాట. అంటే సో చేపల పెంపకం వాళ్ళు ఉంటారు కదా, ఆ విభాగం హైదరాబాద్లోని fisheries startup conclave two point own నిర్వహించిందనమాట. So మరి ఎందుకు ఈ ఫిషరీస్ స్టార్టప్ కాన్క్లేవ్ నిర్వహించారు అని అంటే మత్స్య రంగంలో నవకల్పనను అంటే ఇన్నోవేషన్స్ని, చేపల పెంపకంలో ఇన్నోవేషన్ గురించి చర్చించి నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించడం కోసం, ఆసక్తిగా ఉన్న వాళ్ళ అందరినీ కూడా ఒక చోటుకు చేర్చడం కోసం ఈ fisheries startup conclave two point one అనేది నిర్వహించారనమాట. ఓకేనా? అట్లాగే చో చేపలు రొయ్యల పెంపక రంగంలో అంకుర సంస్థలకు అంటే స్టార్టప్స్కి ఎవరైతే చేపలు రొయ్యల పెంపక రంగంలో స్టార్టప్లను పెడదామనుకుంటున్నారో ఆ స్టార్టప్ వాళ్ళకి ఈ కామర్స్ అవకాశాలపై కూడా కాన్క్లేవ్లో చర్చించారనమాట. ఓకేనా? అట్లాగే ఇంకేం చేశారు ఆ కాన్క్లేవ్లో అంటే చేపలు పట్టే వృత్తికి సంబంధించినటువంటి సేవలు, వనరులను డిజిటల్ మాధ్యమం ద్వారా అందుబాటులోకి తీసుకువచ్చి వ్యవస్థీకృతం చేయాలన్న ప్రధాన ఉద్దేశంతో. ఓకేనా? సో దేనికంటే చేపలు పట్టే వృత్తి ఉంటుంది కదా, అంటే చేపలు పట్టడానికి కావలసినటువంటి సేవలు ఉంటాయి కదా, అట్లాగే చేపలు పట్టడానికి ఏవైతే వనరులు కావాలో ఆ వనరులను మరియు ఆ సేవలను డిజిటల్ మాధ్యమం ద్వారా అందుబాటులోకి తీసుకువచ్చి వ్యవస్థీకృతం చేయాలి అన్న ప్రధాన ఉద్దేశంతో ఈ నేషనల్ ఫిషరీస్ డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది మొబైల్ యాప్ను ఆవిష్కరించారనమాట. ఓకేనా? సో ఏంటి అంటే నేషనల్ ఫిషరీస్ డిజిటల్ ప్లాట్ఫామ్ అనే మొబైల్ యాప్ని ఆవిష్కరించడం జరిగింది. ఇంకా ఏంటి అంటే మత్స్యరంగంలో సాంకేతిక మార్పులను, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలి అన్న ఉద్దేశంతో fisheries startup grand challenge two point own కూడా ప్రకటించారనమాట. అంటే సో ఇన్నోవేషన్స్తో పాటు మనకి టెక్నాలజీ, సాంకేతిక మార్పులు, టెక్నాలజికల్గా ఏమైనా సో ఇంప్రూవ్మెంట్స్ ఉంటే వాటిని, నెక్స్ట్ ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఇంట్రెస్టింగ్గా ఉంటారో సో వాళ్ళని కూడా ప్రోత్సహించడం కోసం ఈ fisheries startup grand challenge two point one తీసుకొచ్చారనమాట. అది ఫస్ట్ కరెంట్ అఫైర్. ఇంకా సెకండ్ కరెంట్ అఫైర్కి వచ్చేస్తే మనకి క్యూఎస్ ర్యాంకింగ్ తెలుసు కదా మనకి. సో క్వాకరెల్లి సైమెంట్స్ అని అంటారు. ఇది లండన్కి చెందినటువంటి సంస్థ అనమాట. సో ఈ సంస్థ అనేది ఒక విశ్వ ప్రపంచ విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్ని ప్రకటించింది. సో అందులో యాభై అత్యుత్తమ విద్యా సంస్థల్లో తొమ్మిది భారతీయ వర్సిటీలే ఉన్నాయి. అంటే యాభైలో తొమ్మిది భారతీయ యూనివర్సిటీలే ఉన్నాయన్నమాట. ఓకేనా? అందులో ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే Indian School of Mines, I S M అంటారు. ఇది వరల్డ్లో ఏమో ఇరవయో స్థానంలో ఉంటే మన ఇండియాలో చూస్తే ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. ఓకేనా? అంటే మన దేశ ప్రకారం ఏమో ఫస్ట్ ర్యాంక్లో ఉంటే వరల్డ్ వైడ్ వచ్చేసి ట్వంటీ ఎయిత్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ ఐఐటి బాంబే వరల్డ్లో ట్వంటీ ఎయిత్, ఐఐటి ఖరగ్పూర్ వచ్చేసి వరల్డ్లో ఫార్టీ ఫైవ్, ఓకేనా? ఇవి రెండు దేనికి అంటే I I T Bombay and I I T Kharagpur అనేది ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ విభాగంలో. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఐఐటి అహ్మదాబాద్ వచ్చేసి ట్వంటీ సెవెంత్ ప్లేస్ వరల్డ్లో business management. Next I I M Bengaluru కూడా బిజినెస్ అండ్ మేనేజ్మెంట్లో ఫార్టీ ఎయిత్ ప్లేస్లో ఉందన్నమాట. ఐఐటి మద్రాస్ వచ్చేసి పెట్రోలింగ్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో సో టాప్ ఏమంటారు ఈ యాభై అత్యుత్తమ విద్యా సంస్థల్లో తొమ్మిదిట్లో ఇది కూడా ఉందన్నమాట ఐఐటి మద్రాస్. నెక్స్ట్ జేఎన్టీయూ, ఇది వచ్చేసి డెవలప్మెంట్ స్టడీస్లో భాగంగా జేఎన్టీయూ అనమాట. సో అట్లాగే ఓవరాల్గా చూస్తే ప్రపంచ జాబితాలో భారత్కు చెందిన డెబ్బై తొమ్మిది, ఇది వచ్చేసి ఏంటంటే యాభై అత్యుత్తమ విద్యా సంస్థల్లో తొమ్మిది అన్నాం కదా. ప్రపంచ వరల్డ్ వైడ్లో భారత్కు చెందినటువంటి డెబ్బై తొమ్మిది యూనివర్సిటీలు వివిధ అంశాల్లో ఐదు వందల యాభై మూడు ర్యాంకులు సాధించాయన్నమాట. ఓకేనా? సో టాప్ కాకుండా ఐదు వందల ముప్పై మూడు ర్యాంకులు డెబ్బై తొమ్మిది యూనివర్సిటీలు సాధించాయన్నమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేవి తక్కువగానే ఉన్నాయి. ఓకేనా? సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.